ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. అరే ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించై ప్రజాస్వామ్య బాటను. వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
లంచం పంపిణీ కానీ, బెదిరింపులు కానీ, ఇంకా ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినప్పటికీ సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేసినట్లయితే విత్ ఇన్ వన్ అవర్లో వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ విషయాలన్నింటి పట్ల ఓటర్లని అవగాహన పరచడానికి ఈరోజు కల్లూరు పట్టణంలో అందరి సహకారంతో బైక్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుందండి. దీని ఎండింగ్ ఆర్డీఓ ఆఫీస్లో ఉంటుంది సార్. ఓకే, thank you అండి.
చెడులు చూడు, ఏమన్నా చేస్తారా జనాలకు మేలు. ఐదేండ్ల కాలానికి అగ్రిమెంటు నేడు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. మన ఓటు, మన ఓటు, మన ఓటు,
నీ ఓటును గెలిపించే ప్రజాస్వామ్య బాటను. వట్టిగా బోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో. రాజ్యాంగం మనకిచ్చిన వజ్రాయుధమోటు, అవకాశం అందుకొని అడుగెయ్యి ముందుకు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, అందరం ఓటేద్దాం.
ఓటరు నీ చేతికి వచ్చింది పవరు, ఓటరు నీ చేతికి వచ్చింది పవరు. ఓటేసి చూపించు రానున్న ఫ్యూచరు. ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను. అరే వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు. చలో.
Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు. ప్రశ్నించే ఆయుధం అవినీతికి అంకుశం, ప్రశ్నించే ఆయుధం అవినీతికి అంకుశం, చైతన్యం కలిగించే నీ చేతిలో వజ్రాయుధం. భారత రాజ్యాంగం భారతీయులకు రాసిచ్చిన హక్కు, ప్రజల కోసమే ప్రజలు పాలించే ప్రజాస్వామ్య హక్కు, ప్రజాస్వామ్య హక్కు. పద్దెనిమిదేండ్లు నిండిన యువతకు అందిన అస్త్రమిది, ప్రతి ఐదేండ్లకు తీసుకునే సొంత నిర్ణయమిది. సాదా సీదా కాదిది ఓటు ప్రధానమైనదిరా, చీరా సారకు లొంగకు నువ్వు ఓటు వేయరా. Vote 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 vote, నీ ఓటే కాదా ప్రగతికి చోటు. Vote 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 vote, note కోసం ఓటును అమ్ముకోకు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
రాజ్యమొస్తదని భ్రమలో పడబోకు, బ్యాలెట్ ఉన్నోని చేతుల బుల్లెట్టు గులాముగిరి బాసు, గులాముగిరి బాసు. పేరుకుపోయిన అవినీతి చెదలు అంతమొందేటట్టు, అభివృద్ధి కోరి ఆలోచనతో ఓటుతోని కొట్టు. ఈ సమా
సార్ అందరికీ నమస్తే. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మిత్రులు, పాత్రికేయులు, యువకులు, ఓటర్లు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఇది పదమూడు ఐదు ఇరవై ఇరవై నాలుగున జరగనున్న ఓటింగ్లో, పార్లమెంట్ ఓటింగ్లో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఓటింగ్లో చే ఓటర్ చైతన్య యాత్ర జరపడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటింగ్లో పాల్గొనేటట్టు చేయటం, ఓటింగ్ శాతాన్ని పెంచటం, దాంతోపాటు ఈసారి సమయాన్ని కూడా పొడిగించడం జరిగింది. సాయంత్రం ఏడు ఆరు గంటల వరకు, ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఓటింగ్లో అందరూ పాల్గొనే మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలండి. అట్లే ఎండ ఉందని ఒక స గంట సమయం పెంచారు కాబట్టి మన చుట్టూ ఉన్నటువంటి బంధువులు, మిత్రులు, కుటుంబ సభ్యులు అందరినీ ఓటింగ్లో పాల్గొనేటట్టు చేయటం, ఓటింగ్ శాతాన్ని పెంచడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మిత్రులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో సుధాకర్ గారు ప్రత్యేక స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ thanks అండి. ఓకే,
నా పేరు నున్నా కృష్ణయ్య, రిటైర్డ్ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం, పిఎస్ కల్లూరులో చేసి రిటైర్ అయ్యాను మార్చి థర్టీ ఫస్ట్న. అందరికీ గుడ్ మార్నింగ్. మరి ముందుగా ఈ కార్యక్రమం ఓటరు చైతన్య యాత్ర చేపట్టిన సుధాకర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ప్రతి సిటిజను మరి ఇళ్లలో నుంచి బయటకు వచ్చి మరి వంద శాతం పా మరి పోలింగ్లో పాల్గొని మరి తమ తమ ఓటు హక్కును వినియోగించుకొని మరి మంచి ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నప్పుడు మరి మన దేశం కూడా అభివృద్ధి పదంలో కొనసాగుతుందని, మరి తద్వారా అందరికీ మేలు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా మరి ఏసీ రూముల్లో నుంచి బయటకు వచ్చి ప్రతి పౌరుడు, ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు కూడా తప్పనిసరిగా మరి తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు బి రాంబాబు, ఎంపీపీఎస్ కల్లూరు ఎస్జిటి ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఓటర్ చైతన్య యాత్ర ప్రచారంలో భాగంగా మన కల్లూరు మండలంలో ఉపాధ్యాయులు మరియు రిటైర్డ్ ఉద్యోగులు మరియు కార్మికులు మరియు మన పత్రిక పాత్రికేయ మిత్రులు, యువకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఓటరు చైతన్య యాత్రని ర్యాలీ తీయడం జరిగింది. పాత బస్టాండ్ నుంచి మన ఆర్డీఓ ఆఫీస్, ఎండిఓ ఆఫీస్ దగ్గరికి తీయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా తన ఓటుని పంతొమ్మిది సంవత్సరం నిండిన వాళ్ళందరూ కూడా తన ఓటు హక్కుని వినియోగించుకోవాలి. పోలింగ్ ఎక్కువ శాతం జరిగినప్పుడే మనం మంచి నాయకుడిని ఎన్నుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారికి వచ్చే మనకు రాజ్యాంగం కల్పించినటువంటి ఈ హక్కుని అందరూ ఉపయోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి ప్రజాస్వామ్యత జీవితంలో పరవిల్లాలని ఆకాంక్షిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. Thank you.
నా పేరు సాంబశివరావు అండి, ప్రజాస్వామ్యవాదిని.
ఇది కూడా పెట్టండి, రెండు పెట్టండి.
వంద శాతం ఓటింగ్ వంద శాతం ఓటింగ్ సాధించాలని ఓటర్లో చైతన్యం కల్పించడం కోసం ఈ ర్యాలీని మన దంతాల సుధాకర్ గారు నిర్వహించడం చాలా అభినందనీయం. సార్ని మేము చాలా అప్రిషియేట్ చేస్తున్నాం ప్రజాస్వామ్య తరపు వాదుల తరపున. ఇంకోటి, సారు ఇంకో మాట చెప్పారు, పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం చాలా తగ్గుతుంది, ఎస్పెషల్ తగ్గుతుంది, అందరూ మంచిగా హ్యాపీగా వెళ్ళాలని ఉంటారు కాబట్టి ఓట్లు వేయరు. విలేజ్లో మాత్రం ఓటు అయిపోతే నేను చచ్చిపోయాను రా బాబు అని వాడు వచ్చి ఓటేస్తారు. సో పట్టణ ప్రాంత వాసులు కంపల్సరిగా ఓటేయాలి. మన ఉపాధ్యాయులు కూడా చాలా దానికోసం కృషి చేస్తున్నారు, వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే, యాక్చువల్గా మనకు ప్రజాస్వామ్యం మన రాజ్యాంగంలో ట్వంటీ వన్ ఇయర్స్కే ఓటు ఇచ్చారు. ట్వంటీ వన్ ఇయర్స్కి ఇస్తే పిల్లలు యూత్ ఉంటున్నారు ఎయిటీన్ ఇయర్స్కి, మరి అందరూ ఓటేస్తేనే కదా, అందరూ ఓటేసి మంచి వాళ్ళని మనం మంచి వాళ్ళని మనం నాయకుల్ని ఎన్నుకోవాలనే ఉద్దేశం ఆయన ఓటు హక్కుని కూడా ఎయిటీన్ ఇయర్స్ తీసుకొచ్చారు. సో మీరు యూత్ని కానీ ఓల్డర్స్ని కానీ ఎవరినైనా పట్టణ వాసులను కూడా అందరినీ ఎంకరేజ్ చేసి ఈ విధంగా సార్ చేసిన దాన్ని మనం కూడా అందరం చేసి ఎక్కువ శాతం. అంటే ఈ రోజు ఏమైంది, యాక్చువల్గా ఫైవ్ కే మనకు అయిపోయినా ఇంకా టైం పెంచారు ఎండాకాలం అని. సో మ్యాక్సిమం అందరినీ ఫైవ్ లోపు లోపలికి వచ్చినా లోపల ఉన్న వాళ్ళందరికీ ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ మనం అందరం చేస్తున్నాం దీన్ని, ఇంకా ఈ టూ డేస్ కూడా బాగా దాన్ని చేయాలి.
నా పేరు మధుసూదన్ రావు, జెడ్పిఎస్ఎస్ చెన్నూరులో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను.
నీళ్ళకి వచ్చిన పోయేది.
ముందుగా అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది. మరి ప్రజాస్వామ్య దేశానికి హృదయం లాంటిది ఎన్నికలు. అలాంటి ఎన్నికలు భారతదేశంలో ప్రతి ఐదు సంవత్సరాలకి నిర్వహిస్తూ ఉంటాము. మరి అలాంటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ని సాధించలేకపోతున్నాం. మరి ఎందుకో కానీ మనం ఈ ఓటింగ్ విషయంలో కొంత వెనకబడే ఉన్నాం. దీనికోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఓటు యొక్క విలువను తెలుసుకొని ఓటును అందరూ ఓటింగ్కి తీసుకెళ్లే విధంగా మా వంతుగా కూడా మేము కూడా కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే దంతాల సుధాకర్ చెన్నూరు ఉపాధ్యాయులు కూడా గత నెల నుంచి కూడా పాఠశాలకు సెలవులు ఇచ్చిన దగ్గర నుంచి అతను ఈ యొక్క ఓటింగ్ హండ్రెడ్ పర్సెంట్ సాధించడంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి అన్ని గ్రామాలే తిరుగుతుంటూ తెలంగాణలో కాదు ఆంధ్రాలో కూడా కొన్ని ఊర్లు పర్యటన చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఓటు హక్కును కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకుంటారని, వంద శాతాన్ని ఓటింగ్ సాధిస్తారని కోరుకుంటూ ముగిస్తాను.
నమస్కారం అండి. దంతాల సుధాకర్ గారు చెన్నూరు ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఈ ఓటర్ చైతన్య యాత్రను అత్యంత దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. మరి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసి మరి మన భారతదేశం యొక్క అభ్యున్నతికి పాటుపడాలని మొదలుపెట్టిన ఈ యాత్ర యాత్రను సుధాకర్ సారు మరి మన జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తిరిగి ఓటర్లందరినీ కూడా చైతన్యవంతం చేయడం జరిగింది.
ఉపాధ్యాయులు తర్వాత విద్యార్థులు, కార్మికులు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగింపు సమయానికి వచ్చినటువంటి మన ఎండిఓ గారి చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సారు స్టార్టింగ్ నుంచి ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమైన దగ్గర నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వసతులు ఉన్నాయా లేవా అని చెప్పేసి మరి సారు ప్రత్యేక శ్రద్ధతోటి ఆ పోలింగ్ వచ్చినటువంటి వాళ్ళకి, పోలింగ్ సిబ్బందికి కూడా అన్ని వసతులు సమకూర్చే విధంగా వారు ప్రయత్నం చేయడం జరిగింది. మా స్కూల్ కూడా దాదాపు ఒక ఐదారు సార్లు రావడం జరిగింది. స్కూల్లో ఉన్నటువంటి అన్ని పోలింగ్ కేంద్రాలకి సార్ తిరగడం జరిగింది. అలా అఫీషియల్స్ వచ్చినప్పుడు తిరిగారు. వారు సొంతంగా కూడా ఒకసారి బైక్ మీద వచ్చారండి మా స్కూల్కి. ఫస్ట్ బైక్ బైక్ మీద వస్తే నేను గుర్తుపట్టక ఎవరు సార్ మీరే నేను అడగడం జరిగింది సార్ని. మరి ఎండిఓగా ఉండి కూడా బైక్ మీద స్కూల్స్ విజిట్ చేసినటువంటి సారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. మళ్ళీ ఈ యొక్క ప్రజాస్వామ్యానికి ముఖ్యంగా ఒక దేశ నాయకులను ఎన్నుకోవడం కానీ, రాష్ట్ర నాయకులను ఎన్నుకోవడం కానీ అన్నీ కూడా మనకు ఒక పోలింగ్ అనే ప్రక్రియ ద్వారా మరి నాయకులను ఎన్నుకునేది జరుగుతుంది. అందులో ప్రతి ఒక్కరు కూడా మన ఓటు హక్కు ద్వారా మనకు కావాల్సిన నాయకులను, సరైన నాయకులను ఎన్నుకోవడానికి ఇది ఒక మంచి చక్కని అవకాశము. ఈ యొక్క విషయం చాలామంది ఇప్పటి వరకు కూడా ఇంకా చాలా దగ్గర మన దగ్గర ఓటింగ్ శాతం అనేది చాలా తక్కువ ఉంది. దాదాపుగా మన దగ్గర ఎంత ఎన్ని రకాలుగా ప్రభుత్వం కానీ అన్ని రకాలుగా మోటివేషన్ చేసినా కూడా, అవేర్నెస్ చేసినా కూడా చాలా దగ్గర ఓటింగ్ శాతం చాలా తక్కువ ఉంటుంది. మరి ఈ యొక్క మన దంతాల సుధాకర్ గారు, టీచర్ గారు మరి యొక్క కార్యక్రమాన్ని వ్యక్తిగతంగా కూడా తీసుకొని అందరు కూడా మోటివేషన్ చేయాలని ఒక సంకల్పంతోన అందరూ టీచర్లను, తర్వాత మా పంచాయతీ కార్యదర్శులను కానీ అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క బైక్ ర్యాలీ ద్వారా అందరికీ అవేర్నెస్ కల్పించడం కొరకు కల్పించాలని సంకల్పించడం మరి నిజంగా అభినందనీయం. మరి ఈ యొక్క అవకాశం కూడా యాజ్ ఎంపీడీఓగా నాకు ఇచ్చినందుకు, ఇది ప్రారంభిస్తున్నందుకు కూడా నాకు కూడా కొద్ది గర్వంగానే ఉంది. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవేర్నెస్ అనేది మరి తెలుసుకొని ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఎన్ని ఎన్నికలు అనేది ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్క ఓటు హక్కును వినియోగించుకొని మన దేశ నాయకులను, సరైన నాయకులను ఎన్నుకొనుటకు మరి ఎవరైనా ఇందులో కూడా ఎవరికైనా ఇష్టం లేని, ఇందులో పోటీ చేసే నాయకులు ఎవరైనా ఇష్టం లేదనుకుంటే కూడా నోటు నోటా అనే ఒక బటన్ కూడా ఉంటుంది. కాబట్టి మన డిసిజన్ అనేది, మన నిర్ణయం అనేది ఈ యొక్క నాయకులను ఎన్నుకోవడం వల్ల మన ఏదో నిర్ణయాన్ని మనం తెలపడానికి ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్లో పాల్గొనాలనేది పాల్గొని ఈ యొక్క మన యొక్క దేశ నాయకులను మరి సరైన నాయకులను ఎన్నుకోవటకు మనం బతుకున్నామని మన యొక్క న్యాయ నిర్ణేతలు అంటే మన దేశ నిర్ణేతలను మనం నిర్ణయించే ఒక చక్కని అవకాశాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, వచ్చిన మనం ఇంట్లో కూర్చొని నేనేమి నేను ఒక్కరే అయిపోతే ఏమి అని నిర్లక్ష్యంతో కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొన్నిసార్లు ఒక్కో ఓటుతోనూ కూడా కొంతమంది రాజకీయ నాయకుల తలరాతలు మారిపోయిన సందర్భాలు ఉన్నాయి.
లైట్ గిట్ట పెట్టి
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటును హక్కును వినియోగించుకోవాలి. మరి ముఖ్యంగా రూరల్ ఏరియాలలో బాగుంటుంది, టౌన్ టైప్ టౌన్లలోనే తగ్గిపోతుంది. అంటే మనం చదువుకున్న నాయకుల దగ్గర చదువుకున్న వారు కూడా చాలామంది దాని మీద అవగాహన లేక నేను వేయకపోతే ఏంది అని ఇంట్లో ఉన్న కూర్చుంటున్నారు, కానీ కనీసం పోలీస్ స్టేషన్ వరకు వచ్చి ఓటు వేయలేని ఒక స్థితి ఉంది. కాబట్టి అందరూ కూడా మరి మార్చుకొని ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యత ఓటు హక్కు అనేది మన ఒక నిర్ణయం కానీ మన ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరూ గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటు హక్కును నిర్ణయించుకోవాలని, ఈ విధంగా ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేయడం కొరకు ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం మరి నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా మరి నల్లా కూడా అందరినీ అభినందిస్తూ ఈ యొక్క ర్యాలీని ప్రారంభిస్తాం.